Ram Talkకి తిరిగి స్వాగతం. నిన్న తెలంగాణ మున్సిపల్ చైర్పర్సన్స్ ఎన్నిక చూసిన తర్వాత ప్రతి వాళ్ళకు కూడా రాజకీయాలు అంటేనే యావగింపు వచ్చేటట్టుగా చేశారు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అధికారం కోసం అడ్డదారి తొక్కని రాజకీయ పార్టీనే లేదు. ప్రజల్ని ఒక్క మాటలో చెప్పాలంటే వెర్రి వెధవల్ని చేసి కూర్చోబెట్టారు. ఎన్నికల్లోనేమో వీళ్ళ కోసం జనమేమో కొట్లాడుకున్నారు, పోట్లాడుకున్నారు. ఒకటి అర్థమైంది ఏంటంటే సిద్ధాంతాలు ఎవరికీ లేవు. చెప్పాను కదా, మనల్ని వెర్రివాళ్ళని చేసేసారు వీళ్ళు. ఎందుకు అంటున్నానంటే కోపంతో నిజంగా అరే కాంగ్రెస్ బీజేపీ కలిసి అధికారం పంచుకుంటాయి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పంచుకుంటాయి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పంచుకుంటాయి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పంచుకుంటాయి, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎం అన్నీ కలిసి పంచుకుంటాయి. ఎక్కడుంది సిద్ధాంతం ఇందులో? ఇది మనల్ని మన చెవులో పూలు పెడుతున్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఫ్రస్ట్రేషన్ తోటి చెప్పాల్సి వస్తుంది అసలు చూస్తుంటే. ప్రజలకి వ్యవస్థల విలువలు, వ్యవస్థల మీద నమ్మకం పోతుంది, విలువల మీద నమ్మకం పోతుంది, ఏకంగా ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోతుంది. ఇదే కనుక కంటిన్యూ అయ్యేటట్టయితే. అంటే ఇన్నాళ్ళ నుంచి రాజకీయాలు రొచ్చుగుంటలని చెప్పే వాళ్ళ మాటలు నిజం చేశారా వీళ్ళు? కాకపోతే ఒక్కటి అని ఫీల్డ్ మొత్తం వాళ్ళకు వదిలిపెట్టామనుకోండి, జరగబోయేది ఇంతకన్నా దారుణం జరుగుతుంది. ఎందుకని? ఎందుకంటే సమాజ భవితవ్యాన్ని, మన దేశ భవిష్యత్తుని నిర్ణయించేది రాజకీయాలు. కాబట్టి వాటిని వదిలిపెట్టలేము. ఎంత నిరాశ నుంచి కూడా మళ్ళీ ఆశావాదంతో ఎలా దీన్ని సరిదిద్దగలం, అదే మనం ఆలోచించుకోవాలి. ఇంకా వేరే ఏం అవసరంలా. ఎలా సరిదిద్దగలం? సరిదిద్దడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా? కాబట్టి ఇది ఇంతేనని చెప్పి వదిలిపెట్టేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకనంటే కావలసింది ఏంటంటే తిరిగి గాడిన పెట్టటం ప్రజాస్వామ్యాన్ని, తిరిగి విలువల్ని కాపాడటం, తిరిగి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం. అది అసలు సాధ్యమవుతుందా? నేను నమ్ముతున్న సాధ్యమవుతుంది.
ఎందుకంటే గత మీరు 75 సంవత్సరాల చరిత్ర చూసినప్పుడు కూడా ఎన్నో అసాధ్యం అనుకున్నాయి సుసాధ్యమైనవి. ఇదేం పెద్ద కష్టం కాదు, సాధ్యం అవుతుంది. మనలో చిత్తశుద్ధి ఉండాలా, అందరిలో చైతన్యం రావాలా, అప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఒకే ఒక్కటి చాలండి. నేను ఇంత అవసరం, ఎందుకంటే ఇది ఆటవిక పద్ధతే కదా. నువ్వు ఎన్నికలు ఎందుకు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకోవటం దేనికి, జనం అన్నీ ఇది చేసుకొని వీరంగం పడి గెలిపించడం దేనికి, మీరేమో ఈ ఆటలాడటం ఏంటి? ఒక్కటే అసలు ఆ అవకాశం వ్యవస్థలో వాళ్ళకి లేకుండా చేసామనుకోండి, అప్పుడు మంచి వ్యక్తి ఎవరని ఉన్న వాళ్ళల్లో బెటర్ వ్యక్తి ఎవరో చూసుకొని ప్రజలు ఓటేస్తారు. ఏమిటది? సింపుల్ పాయింట్ అండి, ఎక్కువ అవసరం లేదు. ప్రత్యక్ష స్థానిక సంస్థల అధిపతులకు ప్రత్యక్ష ఎన్నికనే కరెక్ట్ అయిన పద్ధతి. అది గ్రామ సర్పంచ్ అయినా, మున్సిపాలిటీ చైర్పర్సన్ అయినా, మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ అయినా, ఎవరైనా కూడా డైరెక్ట్గా వాళ్ళకి ఎన్నిక జరగాలి. కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు ఎన్నుకునేటువంటి ఈ వ్యవస్థను రద్దు చేయాలి ఫస్ట్. ఇదొక్కటి చాలండి, చాలా ఉన్నాయి నాకు మనసులో. ఇదొక్కటి చేస్తే 50% అధికార స్వామ్యాన్ని, ధనస్వామ్యాన్ని నిర్మూలించగలుగుతాం. 50% పైన ఇదొక్కదాంతో సింపుల్ ఇది. దీనికి అవసరమైతే ప్రజలందరూ ఒక ఉద్యమంలాగా చేయాలండి. ఎందుకు అనాల్సి వస్తుందండి నేను చూసిన తర్వాత, ఇది ఇవాళ కాదు, నేను ఎప్పటి నుంచో అంతకుముందు కూడా వీడియోలు చేశాను. ప్రత్యక్ష మనం కాదండి, పాపం lok satta jayaprakash narayan గారు ఎంత పోట్లాడుతున్నాడు దీని మీద, పాలనా సంస్కరణలు. ఆయన దీని మీద దాదాపు దశాబ్దాల తరబడి ప్రత్యక్ష ఎన్నిక కావాలని కోరుకున్నాడు. ఆయన ఏంటి, ముఖ్యమంత్రికి కూడా ప్రత్యక్ష ఎన్నిక కావాలని కోరుకున్నాడు. సరే, అది ఇప్పట్లో అవుతుందో లేదో నేను చెప్పలేను, కానీ ముందు ప్రజాస్వామ్యానికి పునాది స్థానిక సంస్థలండి. స్థానిక సంస్థలు మనం సెటరేట్ చేసామనుకోండి, ఎన్నో మార్పులు వస్తాయి. ఉదాహరణకి ఎవరు అనుకున్నారు 50% మహిళలకి రిజర్వేషన్లు వస్తాయని స్థానిక సంస్థల్లో? ఇక్కడి నుంచే నాయకులు తయారవుతారు. అట్లనే ఇది కూడా పెద్ద కష్టం కాదు. ముందు ఈ స్థానిక సంస్థల్లో నిజమైన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టగలిగేటట్టయితే మిగతా తర్వాత ఇది మొదటి మెట్టు. దాని గురించే మనం ఇవాళ ఆలోచిద్దాం. కొంతమంది అనొచ్చు, పార్టీలు, మరి పార్టీల ప్రాధాన్యత ఏంది, వ్యక్తులు ఇదైతే వ్యక్తులు పార్టీల తరఫు నుంచే పోటీ చేస్తారు.
కాబట్టి పార్టీ ప్రాధాన్యత తగ్గదు. కానీ పార్టీ ఒక్కటే కరెక్ట్ కాదు, వ్యక్తి కూడా. అతని ప్రతి పార్టీలో కూడా క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, నిజాయితీ పరులు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు. కాబట్టి నేను ఒక పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని చెప్పనది. సో వ్యక్తి ప్రాధాన్యతను తక్కువ అంచనా వేయటానికి లేదు ఎప్పుడు కూడా. పార్టీలు ప్రజలు ఎందుకు ఓటేస్తున్నారు? పిచ్చోళ్ళ? వాళ్ళకు అంతకుముందు ఒక పార్టీకి ఓటేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాదు, ఈయన మంచి వ్యక్తిని ఓటేస్తారు. ఎందుకని? వాళ్ళకి నమ్మకం. మనం ప్రజలను ఎప్పుడూ కూడా మనం తక్కువ చేసి చూడకూడదు. Smart, they are very smart. కాబట్టి వ్యక్తి, కాబట్టి పార్టీస్ చూసాం, పార్టీ సిద్ధాంతాలు ఏంటో ఇప్పుడు చైర్మన్ ఎలక్షన్స్లో చూసాం ప్రతి పార్టీ సిద్ధాంతాలు. అంత మాత్రం నేను పార్టీలు వద్దని నేను చెప్పను. పార్టీలతో పాటు పార్టీ అనుబంధం లేకుండా కూడా ఇండిపెండెంట్గా ఎవరైనా పోటీ చేయొచ్చు. ప్రజలకి వాళ్ళ మీద నమ్మకం ఉంటే వాళ్ళకు కూడా ఆ స్వేచ్ఛ ఉంది. సో అలా చైర్పర్సన్స్కి సర్పంచ్లకి కనుక డైరెక్ట్ ఎన్నిక కనుక జరిగేటట్టయితే మాత్రం అది ఒక్కటి 50% పైగా ఇప్పుడు ఈ ఈ ఈ ధనస్వామ్య సిస్టాన్ని మార్చగలదు. అసలు ఎక్సాఫిషియో వాళ్ళకి ఓట్లు ఏంటండి, నాకు అర్థం కాదు. I agree, మండల పరిషత్తులో వాళ్ళకి రోల్ ఉండాలా, జిల్లా పరిషత్తులో వాళ్ళకి రోల్ ఉండాలా, మున్సిపల్ కార్పొరేషన్లో వాళ్ళకి రోల్ ఉండాలా, ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు. కానీ ఓటు హక్కు ఏంటి? ప్రజలు అనుకున్నటువంటి వాళ్ళ దాన్ని డైల్యూట్ చేసే హక్కు నీకు ఎక్కడుంది? అయినా డైరెక్ట్ ఎలక్షన్ అయిందనుకోండి, అప్పుడు ఇంకా ఈ ఓటు హక్కు సమస్య రాదు. ఎన్నో ఉన్నాయండి, నేను ఇప్పుడు అవన్నీ చెప్పను కానీ, ఎందుకంటే 73, 74 సంస్కరణల గురించి గొప్పగా చెప్తాం. రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన దాంట్లో గొప్పయే. నేను మరి లిమిటెడ్ పర్పస్లో చూసుకుంటే నిజంగా అది ఒక పెద్ద విప్లవాత్మకమైన మార్పే వచ్చింది వ్యవస్థాపరంగా. కానీ దాంట్లో ఒకటి చూడండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎందుకండి వాళ్ళు? నాకు చెప్పండి, ప్యారలల్ వ్యవస్థలు కాదా? మీకు సర్పంచ్కి డైరెక్ట్ ఎలక్షన్ జరిగేటట్టయితే సర్పంచే ఆటోమేటిక్గా మండల పరిషత్తులో సభ్యుడవుతాడు. మళ్ళీ మండల అధ్యక్షుడికి ఏమి వీళ్ళు ఎన్నుకోరు. అభివృద్ధి పనుల మీద వీళ్ళు పాలనాపరమైనటువంటి సంస్కరణలు, అభివృద్ధి పనుల మీద వీళ్ళు సేవ్ ఉంటుంది అక్కడ. మండల అధ్యక్షుడు డైరెక్ట్గా ఎన్నికవుతాడు. అప్పుడేంటి, మండల అధ్యక్షులు అందరూ కలిసి జిల్లా పరిషత్తులో సభ్యులు అవుతారు. కానీ జిల్లా పరిషత్ అధ్యక్షుడు కూడా డైరెక్ట్గా ఎన్నికవుతాడు. ఇలా ప్రత్యక్ష ఎన్నికలు స్థానిక సంస్థలకు జరిగినప్పుడు అవసరమైతే రాజ్యాంగ సవరణలు చేయాలా? ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీసీ తీసేటువంటి పవర్ ఇవాళ ఎవరికి లేదు, రాజ్యాంగ సవరణలోనే ఉంది అది. అసలు దాన్ని రాజ్యాంగంలో పెట్టడం ఏంటో నాకు అర్థం కాలేదు. అది పెట్టారు కాబట్టి ఇప్పుడు ఇది కూడా పెట్టండి. డైరెక్ట్ ఎలక్షన్ ద్వారానే ఎన్నిక కావాలనేది కూడా రాజ్యాంగ సవరణ ద్వారా అయినా సరే దీన్ని తీసుకురావాలి. అట్లానే సర్పంచ్కి మండల అధ్యక్షుడికి పవర్స్ ఉండాలి తప్పితే మధ్యలో ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఉండకూడదు. ఇవన్నీ చేయాలంటే ఎందుకు చేయట్లేదండి? కారణం ఒకటేనండి, ఇది ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. మరి తెలంగాణ చూసుకుందాం, ఇంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఇదే పనిచేసింది, ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ఇదే పని చేస్తుంది. కాబట్టి ఒక పార్టీని బ్లేమ్ చేయడానికి లేదు ఇక్కడ, ప్రతి పార్టీ దీంట్లో భాగస్వాములే. కాబట్టి అందుకని వీళ్ళు సంస్కరణలకి వీళ్ళు తీసుకురారు. కేంద్రమే రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకురావాలా, దానికోసం ప్రజల నుంచి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలా, అవసరమైతే ప్రజా ఉద్యమంలాగా చేయాలా. lok satta అదివరకు ఏదైతే మాట్లాడిందో అది ఒక విస్తృత ప్లాట్ఫామ్లోకి రావాలా. ఎందుకంటే నేను ఇదొక్కటి ఎందుకు అవసరం అని చెప్తున్నానంటే, స్థానిక సంస్థలు కనుక గట్టిగా పనిచేయగలిగేటట్టయితే ఖచ్చితంగా కూడా అది ప్రజలకి డైరెక్ట్గా చేరువగా ఉండేది స్థానిక సంస్థే. అసెంబ్లీ ప్రజలకు డైరెక్ట్గా చేరువ ఉండదు, పార్లమెంట్ ఉండదు. కాబట్టి ఆ సంస్థల్ని ముందు పటిష్టం చేసుకుందాం, మిగతా వాటిని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇది అత్యవసరం, తక్షణ అవసరం. ఈ అధికార స్వామ్యం, ధనస్వామ్యానికి అరికట్టడానికి ఇది తొలి అడుగు అవుతుంది. ప్రజలారా ఆలోచించండి అందరూ. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.